హలో, నేను మీ CS రావు. ఢిల్లీలో కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ కీలక సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడానికి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేటువంటి ఒక టాక్ అయితే చాలా బలంగా వినిపిస్తుంది. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడానికి తాజాగా పడినటువంటి అడుగుల్లో ప్రధానమైనది విశాఖ ఉక్కు సిఎండిని మార్చివేయడం, డైరెక్టర్లకే పూర్తి బాధ్యతలు అప్పచెప్పడం. అంతేకాదు, విఆర్ఎస్కు సంబంధించి కొంతమంది ఉద్యోగులను తీసివేయటానికి ఫండ్ను కూడా ఏర్పాటు చేయటం. ఇవన్నీ కనుక చూస్తే వేగంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు అడుగులు పడుతున్నాయి అనేటువంటి అనుమానం కార్మికుల్లో ఉంది. అందుకే కార్మికులు రోడ్డు మీదకి వచ్చారు. విశాఖలో కార్మికులు ధర్నాలు చేస్తున్నారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. ఇప్పటికిప్పుడు ఛత్తీస్గఢ్కి కొంతమందిని డిప్యుటేషన్ మీద పంపించాలి అనేది కేంద్రం యొక్క నిర్ణయం కూడా. ఇవన్నీ కూడా సైలెంట్గా ప్రైవేటీకరణ దిశగా విశాఖ ఉక్కును తీసుకెళ్ళటానికి కేంద్ర ప్రభుత్వం ఆడుతున్నటువంటి ఒక పెద్ద గేమ్ అని కార్మిక సంఘాలు అలాగే ప్రైవేటీకరణను వ్యతిరేకించేటువంటి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. సో తాజా పరిణామాలను మనం రివ్యూ చేసుకుంటే కనుక అసలు విశాఖ ఉక్కు విషయంలో ఏం జరుగుతోంది అనేది మనకు కొంత అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. సో దాన్ని ఒకసారి రివ్యూ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. విశాఖ ఉక్కుకు సంబంధించి ఇటీవల కాలంలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి ఒక హామీ ఇవ్వడం జరిగింది. 45 రోజుల్లో ఈ సమస్యను పరిష్కరిస్తాము అని చెప్పి. కానీ మరింత జటిలం చేస్తూ ఉన్నారు సమస్యను అనేది ఇప్పుడు కార్మికులు వినిపిస్తూ ఉన్నారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వాళ్ళు నినాదాలు చేస్తూ సెయిల్కి అప్పజెప్పాలి విశాఖ ఉక్కుని అనేటువంటి డిమాండ్ కూడా కార్మికులు చేస్తున్నటువంటి క్రమంలో అసలు విశాఖ ఉక్కు విషయంలో ఏం జరుగుతుంది అనేది బ్రీఫ్గా రివ్యూ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో 2 ఏళ్ల నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ప్రైవేటీకరణ దిశగా కేంద్రం అడుగులు వేస్తుంది. ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం ఒకవేళ ప్రైవేటీకరణకు సంబంధించి గ్లోబల్ టెండర్లు వేస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి టెండర్లు వేసి విశాఖ ఉక్కును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అనేటువంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆలస్యంగా వెలుగులోకి వచ్చినటువంటి అంశం ఏంటంటే విశాఖ ఉక్కుకున్నటువంటి భూముల్ని విశాఖ రాజధాని కోసం తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లాన్ వేశారు అనేది ఎల్వి సుబ్రహ్మణ్యం మాజీ చీఫ్ సెక్రటరీ వెల్లడించినటువంటి అంశం. అంటే దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక కుట్ర పన్నితే అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ కుట్ర పన్నింది అనేది అప్పట్లో వినిపించింది. సో అప్పటి నుంచి 2 ఏళ్లుగా కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశం రకరకాలుగా మలుపులు తిరుగుతూ వస్తుంది. ఆల్రెడీ కోర్టుకు కూడా కేఏపాల్ వేయడం జరిగింది, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి అని. అలాగే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ధర్నాలు చేస్తున్నటువంటి కార్మికుల పక్షాన సిబిఐ మాజీ డైరెక్టర్గా ఉన్నటువంటి వివి లక్ష్మీనారాయణ ఉన్నారు. అలాగే రాజకీయ పార్టీలు కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఉండదు అని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు పడుతున్నటువంటి అడుగులు మాత్రం కార్మికులకు ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో ప్రైవేటీకరణకు బ్రేకులు పడ్డాయి అని చెప్పేసి కార్మికులు భావించారు. కానీ అలాంటి పరిస్థితి అయితే ఇప్పుడు కనిపించట్లేదు. కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ అడుగులు చాలా వేగంగా ప్రైవేటీకరణ దిశగా వేస్తున్నట్టు కనిపిస్తుంది. స్టీల్ ప్లాంట్ సిఎండి అతుల్ భట్ను సెలవుపై కేంద్రం పంపించేసింది. సడన్ గా అతుల్ భట్ను ఎందుకు పంపించేసింది సెలవు మీద? పైగా రిటైర్ అయ్యేంత వరకు కూడా రావద్దు అని చెప్పి విధుల్లోకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నవంబర్లో ఆయన పదవి విరమణ చేయబోతున్నారు. అప్పటి వరకు కూడా అతుల్ భట్ విధుల్లోకి రావద్దంటూ కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ సిఎండి అతుల్ భట్ను సడన్ గా తొలగించడం వెనుక ప్రైవేటీకరణ అడుగులు వేగంగా పడుతున్నాయి అనేది కార్మికుల యొక్క అభిప్రాయం. ప్లాంట్లో కార్మికుల సంఖ్యను తగ్గించేటువంటి ప్రయత్నాలు చాలా వేగంగా కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ చేస్తుంది అనేది కార్మికుల అనుమానం. అందుకే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని జగదల్పూర్లో ఉన్నటువంటి నాగర్నార్ స్టీల్ ప్లాంట్కు వైజాగ్ స్టీల్ సిబ్బందిని పంపించాలి అనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అక్కడ స్కిల్డ్ కార్మికులు లేరు, అందుకే విశాఖ నుంచి పంపించాలి ఛత్తీస్గఢ్కి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కేంద్రం ఇప్పుడు కార్మికుల ముందుంచింది. ఇప్పటికే 500 మందిని డిప్యుటేషన్ మీద విశాఖ నుంచి ఛత్తీస్గఢ్ ప్లాంట్కి పంపించడం జరిగింది. ఆ మేరకు నిర్ణయం కూడా తీసుకుంది. సో ఈ ఏడాది చివరకు 2500 మందికి విఆర్ఎస్ ఇవ్వాలి అనేటువంటి ఒక నిర్ణయం కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకుందని చెప్పి ఇప్పుడు తెలుస్తుంది. ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్నటువంటి కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖలో ఇలాంటి అంశమే చర్చకు వస్తుంది, రానుంది అని చెప్పి కార్మికులు భావిస్తున్నారు. 2500 మందిని విఆర్ఎస్ తోటి పంపించాలి అనేటువంటి ఆలోచన. అందుకోసం 1260 కోట్ల రూపాయల ఫండ్ కూడా సిద్ధమైంది. యాజమాన్యం ఆ దిశగా అడుగులు వేస్తుంది. యాజమాన్యం 1260 కోట్ల రూపాయల ఫండ్ను కూడా తయారు చేసి పెట్టింది. 2500 మందికి విఆర్ఎస్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోటి కొంతమందిని ఏమో డిప్యుటేషన్ మీద ఛత్తీస్గఢ్ పంపించాలనే ప్రయత్నం చేస్తుంది అనేది కార్మికుల వద్ద ఉన్నటువంటి సమాచారం. అందుకే వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, ఆందోళనకు దిగారు. విశాఖలో హై టెన్షన్ వాతావరణం కూడా నెలకొంది. దాదాపు 2 ఏళ్లుగా కార్మికులు అక్కడ ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ప్రస్తుతం 19,000 మంది అక్కడ కార్మికులు పనిచేస్తున్నారు విశాఖ స్టీల్ ప్లాంట్లో. ఆ 19,000 మందిలో సగానికి సగం తగ్గించేటువంటి ప్రయత్నాలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దానికి సంబంధించిన కసరత్తు కూడా జరుగుతుంది. కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ కూడా దాన్నే ఎజెండాగా పెట్టుకుని మీటింగ్ను ఏర్పాటు చేసుకుంది అనేది కార్మికుల వద్ద ఉన్నటువంటి సమాచారం. సో ఉద్యోగులు తగ్గితే కనుక ఉత్పత్తి పైన తీవ్ర ప్రభావం సహజంగా పడుతుంది.
సో ఉద్యోగులను తగ్గించకుండా ఉత్పత్తిని పెంచేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేయట్లేదు. వీలున్నంత వరకు ఉద్యోగులు తగ్గించాలి అనే ప్రయత్నం చేస్తుంది అని అంటేనే పరోక్షంగా విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ వైపు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుందని చెప్పి అర్థమవుతుంది. సో స్టీల్ ప్లాంట్ సందర్శించినటువంటి సమయంలో ప్రైవేటీకరణ ఉండదని చెప్పి కేంద్ర మంత్రి కుమారస్వామి చెప్పారు. ఈ ప్రస్తుత పరిణామాలన్నీ చూస్తుంటే కనుక అందుకు భిన్నంగా కనిపిస్తూ ఉన్నాయి. సో కుమారస్వామి ఏదైతే చెప్పారో కుమారస్వామి చెప్పిన దానికి భిన్నమైనటువంటి పరిస్థితులు విశాఖ స్టీల్ ప్లాంట్లో కనిపిస్తూ ఉన్నాయి. అందుకే కార్మికులు రోడ్డెక్కారు, ధర్నాలు చేస్తున్నారు, ట్రాఫిక్ని మొత్తం స్తంభింపజేశారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అనేటువంటి ఆలోచన నుంచి కేంద్రం బయటకు రావాలి అనేది కార్మికుల యొక్క డిమాండ్. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం రాష్ట్ర ప్రభుత్వంతో అలాగే స్టీల్ ప్లాంట్ తోటి దోబూచులాడుతుంది ఎప్పటికప్పుడు. గత 2 సంవత్సరాల నుంచి కూడా కార్మికుల పక్షాన నిలిచినట్టే నిలుస్తున్నాయి రాజకీయ పార్టీలు. కానీ కేంద్రం వేసేటువంటి అడుగులను మాత్రం శాశ్వతంగా అడ్డుకోలేకపోతున్నాయి అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వం ఉంది, బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి. ఈ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ క్లియర్గా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉన్నాయి. కార్మికులకు కూడా ఆ మేరకు హామీ ఇచ్చాయి. కానీ ఇప్పుడు ప్రైవేటీకరణ దిశగా కేంద్ర ప్రభుత్వం వెళ్తున్నటువంటి క్రమంలో ప్రభావం జనసేన, తెలుగుదేశం పార్టీ మీద పడేటువంటి అవకాశం ఉంది. ఆ రెండు పార్టీల అధిపతుల మీద ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. గత ప్రభుత్వం ప్రైవేటీకరణ దిశగా కేంద్రం అడుగులు వేయడానికి సహకారం అందించింది అనేటువంటి అభిప్రాయం కార్మికుల్లో చాలా బలంగా ఉంది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కీలక భాగస్వాములుగా ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ ప్రైవేటీకరణను అడ్డుకునేటువంటి స్తోమత ఉంది. ఆ రెండు పార్టీలకి ప్రైవేటీకరణ అడ్డుకుంటాయి అనేటువంటి నమ్మకం కూడా కార్మికులకి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రం అయితే ఒక అడుగు ముందుకు వేస్తుంది ప్రైవేటీకరణ దిశగా వెళ్ళడానికి. దాంట్లో భాగంగానే సీఎండీని అర్ధాంతరంగా మార్చేయటం, కార్మికులను కొంతమందిని ఛత్తీస్గఢ్కి డిప్యుటేషన్ మీద పంపించడం, ఈ ఏడాది చివరికి విఆర్ఎస్గా కొంతమందిని పంపించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాయి. ఈ పరిణామాలన్నీ కూడా ప్రైవేటీకరణ దిశగా పక్కాగా అడుగులు వేస్తుంది కేంద్రం అని చెప్పి చెప్పడానికి ఉదాహరణలుగా కనిపిస్తున్నాయి. అందుకే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఇప్పుడు కార్మికులు చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ ఏం చేయబోతున్నాయి అనేది కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి మీద కార్మికులు వ్యతిరేకంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉన్నారు అనేటువంటి నినాదాలు కూడా వినిపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ట్విస్ట్ ఇచ్చారు. ఆయన మనసులో ఒకటి ఉంది, పైకి ఒకటి చెప్పారు. మనసులోనేమో విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని కైవసం చేసుకోవాలనే ఆలోచన ఉందని సుబ్రహ్మణ్యం చెప్పిన దాని ప్రకారం అర్థమవుతుంది. ప్రైవేటీకరణకు అనుకూలించాడు జగన్మోహన్ రెడ్డి కేంద్రానికి అనేది కూడా తెలుస్తుంది.